హాయ్, హలో, నమస్తే, welcome to Ride with Prakash. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మనం బెంగళూరులో గిరినగర్లో ఉండే శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్ని అయితే విజిట్ చేయబోతున్నాం. ఇది చాలా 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 పవర్ఫుల్ అయిన టెంపుల్ అన్నమాట. అండ్ ఈ టెంపుల్లో చాలా విశేషాలు అయితే ఉంటాయి. కానీ మనం టెంపుల్ రీచ్ అయ్యే ముందుగా మనం ఏం చేస్తామంటే ఆ టెంపుల్ గురించి చూద్దాం. మళ్ళీ టెంపుల్లో ఏంటేంటి గొప్పతనాలు, అక్కడ ఏమేమి పూజ చేస్తారు, ఏమి విశేషాలు అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఈ టెంపుల్ గురించి చూ తీసుకుంటే ఇది అవధూత దత్తపీఠం వారి ఆధ్వర్యంలో ఉంటుంది. వారే నిర్మించిందనమాట ఈ టెంపుల్. సో ఈ టెంపుల్ని శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఉన్నారు కదా, సో ఆయన చేతుల ద్వారా ఇదైతే ఓపెన్ చేయబడింది. సో దత్తపీఠం మైసూరు వాళ్ళు ఈ టెంపుల్ని అయితే మెయింటైన్ చేస్తున్నారు. అలాగే దీన్ని నిర్మించింది కూడా వాళ్ళే అన్నమాట. అలాగే ఈ దేవాలయంలోని ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఏకశిలా విగ్రహం అన్నమాట. ఇది దాదాపు రెండు వందల టన్నుల బరువు ఉంటుందంట. అలాగే దీన్ని పద్దెనిమిది మంది శిల్పకళాకారులు పది పది నెలలుగా కష్టపడి దీన్ని అయితే నిర్మి I mean చెక్కారనమాట. అలాగే ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామితో పాటుగా దత్తాత్రేయ స్వామి, శివుడు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పాటు ఈ నవగ్రహాలు కూడా మనకి ఈ దేవాలయంలో చూడొచ్చు. సో ఆల్మోస్ట్ గుడి దగ్గరికి వచ్చేసామండి. నాకు ఈ గుడి పదిహేను కిలోమీటర్లు అన్నమాట. దాదాపు నలభై నిమిషాలు పట్టింది. ఈరోజు శనివారం కాబట్టి పెద్దగా ట్రాఫిక్ ఏమీ లేదు. అండ్ మామూలుగా ఇది ఈ గుడికి వచ్చేసి శనివారము, ఆదివారం, అలాగే మంగళవారం ఈ మూడు రోజులు అయితే చాలా రష్ ఎక్కువ ఉంటుంది. సో ఏ రోజైనా వచ్చి పూజ చేసుకోవచ్చు, కానీ ఈ మూడు రోజులు అయితే రష్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది రష్. సో మనం ఫస్ట్ గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఎదురుగా యాభై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అయితే దర్శనమిస్తుంది. ఆయన్ని చూడగానే ఎక్కడ లేని బలం వచ్చేస్తుంది అన్నమాట మనకి, నాకైతే అనిపించింది. అండ్ మీరు ఇక్కడ చూస్తే రైట్ సైడ్ మీకు కౌంటర్స్ కనబడతాయి. ఆ కౌంటర్స్ ఎందుకనేది మళ్ళీ చెప్తాను. అలా మనం ముందుకెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకొద్దాం ఫస్ట్. సో ఆయన కిందనే వచ్చేసి ఇంకొక ఆరు అడుగుల విగ్రహం కూడా ఉంది. సో ఈ గుడిలోకి వచ్చేసి ఎటువైపు తిరిగి చూసినా మీకు చేతుల్లో కొబ్బరికాయలు పెట్టుకుని తిరిగే వాళ్ళు, అలాగే కొబ్బరికాయలు కట్టేసిన స్టాండ్లు ఇవే ఎక్కువ కనబడతాయి. అలాగే ఎర్రదారం ఇవే ఎక్కువ కనబడతాయి. దీనికి ఒక పూజ అన్నమాట ఇది. ఈ పూజ పేరు వచ్చేసి పూర్ణఫల సమర్పణ పూజ అన్నమాట. పూర్ణఫలం సమర్పణ పూజ. వీటితో పాటు చాలా రకాల పూజలు అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో మీరు ఇక్కడికి వస్తే బోర్డులో మీరు చూడొచ్చు, అన్నదానము, ఇంకా సేవలు, ఇంకా అభిషేకాలు అన్నీ జరుగుతాయి. సో అన్నిటికీ మీరు ఇక్కడ రుసుము చెల్లించి మీరు తీసుకోవచ్చు అన్నమాట. చాలామంది వచ్చేది వచ్చేసి పూర్ణఫల సమర్పణకే వస్తారు. పూర్ణఫల సమర్పణ పూజ అనేది ఒక పదహారు రోజుల దీక్ష అండి. ఈ దీక్షని ఎలా ప్రారంభించాలి, ఎలా ముగించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దీక్ష ప్రారంభించడానికి మొదటగా మనం ఆలయంలోకి రాగానే మనకి అక్కడక్కడ కొన్ని కొబ్బరికాయలు అయితే కనబడతాయి. తాడు కట్టిన కొబ్బరికాయలు ఒక చోట ఉంటాయి. సో అందులో నుంచి మీరు మంచి ఒక కొబ్బరికాయ ఒకటి తీసుకొని, ఆ తాడు ఉన్న కొబ్బరికాయని తీసుకొని మనం కౌంటర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. కౌంటర్ దగ్గరికి వెళితే మీ నేము, నెంబరు అన్నీ తీసుకొని వాళ్ళు ఒక టోకన్ నెంబర్ ఇస్తారన్నమాట. ఆ టోకన్ నెంబర్ని మీ చేతిలో ఉన్న కొబ్బరికాయ మీద కూడా రాసి ఇస్తారు. రాసి మీరు ఎక్కడ కట్టాలి అనే స్లాట్ కూడా వాళ్ళు అక్కడ ఇంగ్లీషు ఆల్ఫాబెటికల్ లెటర్లో మీకు ఉంటుంది, ఏబిసిడి అనేది. సో ఆ స్లాట్కి మీరు వెళ్ళి కట్టాలి. కానీ ఆ కొబ్బరికాయ కౌంటర్ నుంచి తీసుకున్నాగానే మీరు గుడిలోకి వెళ్ళాలి. గుడిలోకి వెళ్తే మీరు క్యూ లైన్లో నిల్చుకున్నారంటే పంతులు గారు బ్యాచ్లు బ్యాచ్లుగా తీసుకో I mean పిలిచి పూజ చేస్తారు ఫస్ట్ కొబ్బరికాయను పెట్టుకొని. సో మీకు అక్కడ కొబ్బరికాయను పెట్టుకొని మీరు మీ కోరికను కోరుకొని ఆయన గోత్ర మంత్రాలు చెప్పి ఆయన పూజ చేస్తారు. పూజ అయిన తర్వాత హారతి ఇస్తారు. హారతి తీసుకున్న తర్వాత మీరు మిగిలిన దేవతామూర్తులను చూసుకుంటూ బయటకు వస్తానే అక్కడ ఒక ఒక అతను ఒక ఒక ఆయన వచ్చేసి మీకు ఒక కార్డు, ఒక ఎర్రదారం ఇస్తారన్నమాట. సో ఆ ఎర్రదారాన్ని చేతికి కట్టుకొని ఆ కార్డును ఆ స్వామివారి చిత్రపటం ఉంటుంది. అలాగే ఆ కార్డు వెనకాల మీకు ఒక మంత్రం అయితే ఉంటుంది. ఈ మంత్రాన్ని పదహారు రోజులు నూట ఎనిమిది సార్లు రోజు పఠించాల్సి ఉంటుంది. రోజు పూజ చేసిన తర్వాత మీ ఇంట్లోనో లేకపోతే ఏదైనా గుడిలోనో ఎక్కడికైనా వెళ్ళి మీరు పఠించవచ్చు. నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు పఠించాలి. అలాగే ఈ పదహారు రోజుల్లో నాలుగు సార్లు ఈ గుడికి మళ్ళీ వచ్చి ఆ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలన్నమాట. పదహారు ప్రదక్షిణలు చేయాలి. అంటే ఈ ఫస్ట్ రోజు వస్తారు, లాస్ట్ రోజు వస్తారు, మధ్యలో రెండు రోజులు రావాలన్నమాట. సో నాలుగు రోజులు ఈ గుడికి మళ్ళీ రావాల్సి ఉంటుంది. సో ఆ చిత్రపటాన్ని తాడుని తీసుకుని అవి చేతికి కట్టుకున్న తర్వాత కొబ్బరికాయ చేతిలో పెట్టుకుని ఫస్ట్ మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి గుడికి. సో కొబ్బరికాయ చేతిలో పెట్టుకొని ఫస్ట్ మూడు సార్లు ప్రదక్షిణ చేసేసి తర్వాత మీకు ఏ స్లాట్ అయితే ఇచ్చారో అక్కడికి వెళ్ళి ఆ కొబ్బరికాయని కట్టేసి మళ్ళీ వచ్చి గుడిలోకి మళ్ళీ మీకు చెప్పిన పదహారు ప్రదక్షిణలు అప్పుడు చేయాలన్నమాట. ఈ పదహారు ప్రదక్షిణలు పూర్తయిపోయిన తర్వాత బయటకు వచ్చి మీకు అక్కడ అన్నప్రసాదాలు పెడతా ఉంటారు, తీర్థం ఇస్తుంటారు. సో అవన్నీ తీసుకొని మళ్ళీ ఒకసారి దేవుణ్ణి తలుచుకొని మీరైతే వెళ్ళిపోవచ్చు. ఈ పదహారు రోజులు ముగిసిన తర్వాత చివరి రోజు వస్తారు కదా, చివరి రోజు వచ్చినప్పుడు ఏంటంటే మీరు ఆ రిసిప్ట్ తీసుకొస్తే మీ నెంబర్కి మీ స్లాట్ మీకు గుర్తుంటుంది కదా, ఆ స్లాట్కి వెళ్ళి మీరు కట్టిన కొబ్బరికాయని మీరు తీసేయాలి. మీరు తీసేయకపోతే వాళ్ళే కూడా మీరు ఒకవేళ రాలే రాలేదంటే కూడా వాళ్ళు వాళ్ళే కూడా డేట్ చూసి తీసేస్తారనమాట. సో ఆ కొబ్బరికాయని మామూలుగా మీరు ఏం చేయాలి, తీసేసిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళి ఆ కొబ్బరికాయతో ప్రసాదం చేసి నలుగురికి పంచిపెట్టాలి. ఒకవేళ మీకు అలా చేయడం కుదరదు, మీరు వేరే ఎక్కడి నుంచైనా వచ్చిన వాళ్ళైతే మీరు ఆ కొబ్బరికాయని గుడిలోనే ఇచ్చేయచ్చు. వాళ్ళే ఆ కొబ్బరికాయతో ప్రసాదం చేసి జనాలకి పంచిపెడతారు. కాబట్టి మీరే తీసుకెళ్ళి ప్రసాదం చేసుకోవాలనేది పర్టికులర్ అని ఏం లేదనమాట. అలాగే మీ చేతికి కట్టిన ఎర్రదారం ఉంది కదా, ఆ దారాన్ని కూడా తీసేసి అక్కడే ఒక చెట్టు, వేప చెట్టు ఉంటుంది, వేప చెట్టుకి కానీ లేకపోతే లోపల ఇంకో చెట్టు ఏదో ఉంది, ఆ చెట్టుకి కానీ కట్టేసేయచ్చు. అదండి, గుడిలోకి రాగానే కొబ్బరికాయ తీసుకొని కౌంటర్ దగ్గర పోవాలి. కౌంటర్ దగ్గర వాళ్ళు నెంబర్ వేయంగానే మీరు లోపలికి వెళ్ళి అర్చన చేసుకొని పూజ, కొబ్బరికాయతో పూజ చేసుకొని బయటకు వచ్చి ఆ ఎర్రదారం కార్డు తీసుకోవాలి. ఆ కార్డుని ఎర్రదారాన్ని చేతికి కట్టుకొని కొబ్బరికాయ చేతిలో పెట్టుకొని ఫస్ట్ మూడు ప్రదక్షిణలు చేయాలి. మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత వెళ్ళి కొబ్బరికాయ కట్టేసి వచ్చి మళ్ళీ పదహారు ప్రదక్షిణ చేయాలి. ఆ కార్డులో ఉండే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించాలి రోజు. అలాగే నాలుగు సార్లు ఈ గుడిని పదహారు రోజుల్లో వచ్చి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేసుకోవాలి. అలాగే మీ దురలవాట్లకు కొంచెం దూరంగా ఉండాలి. పదహారో రోజు వచ్చి ఈ కొబ్బరికాయని తీసేసి దానితో ప్రసాదం చేసి జనానికి పంచిపెట్టాలి. అలా పంచిపెట్టేయంగానే మీ దీక్ష అనేది పూర్తయిపోతుంది. సో అదండి, గుడి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఆయన్ని ఆంజనేయ స్వామిని చూడంగానే మనసంతా ఉప్పొంగిపోయి చాలా ప్రశాంతంగా అయితే ఉన్నింది. చాలా చాలా ధైర్యాన్ని అయితే ఇచ్చాడు నాకు ఈరోజు. నేను అనుకున్న కార్యాన్ని అంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆయన సిద్ధింపజేస్తాడని కోరుకుంటూ మీరు కూడా ఈ గుడిని విజిట్ చేయండి. చాలా చాలా పవర్ఫుల్ గుడి అనమాట. చాలా పవర్ఫుల్ స్వామి. స్వామి గురించి అందరికీ తెలిసిందే, కానీ ఈ స్థల పురాణాన్ని బట్టి చాలా చాలా పవర్ఫుల్. మీరు ఈ జనం చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది. అసలు ప్రదక్షిణ చేయడానికే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తున్నాం. సో అంతమంది జనం అంటే చూడండి ఎంత నమ్మకం ఉందో, అంత పవర్ఫుల్ అన్నమాట. కాబట్టి అందరూ ఈ గుడిని వచ్చి దర్శనం చేసుకోండి. కోరికలు, మీరు కోరిన కోరికలు అన్నీ కూడా తీరుతాయి. ఆ తీరాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటూ జై శ్రీరామ్. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.